India's most prestigious movie kalki 2898 ad ఎట్టకేలకు థియేటర్స్ లోకి వచ్చింది. భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమాకు ప్రేక్షకుల నుండి పాజిటివ్ టాక్ వచ్చింది. అద్భుతమైన కథ, కథనాలు, హాలీవుడ్ లెవెల్ విజువల్ ఎఫెక్ట్స్, సరికొత్త ప్రెజెంటేషన్, బిగ్గెస్ట్ స్టార్ కాస్ట్ వెరసి సినిమాను నెక్స్ట్ లెవెల్లో నిలబెట్టాయి. దర్శకుడు nag ashwin తాను అనుకున్న కాన్సెప్ట్ ను, విజన్ ను తెరపై అద్భుతంగా ఆవిష్కరించడంలో సూపర్ సక్సెస్ అయ్యాడు. దీంతో ఈ సినిమా బ్లాక్ బస్టర్ అంటూ ఇండియన్ స్టాండర్డ్స్ పెంచడం ఖాయమంటూ ప్రేక్షకులు, మరీ ముఖ్యంగా ప్రభాస్ ఫ్యాన్స్ కాలరెగరేస్తున్నారు. అయితే భారీ అంచనాల మధ్య వచ్చిన కల్కి సినిమాలో ప్రేక్షకుల ఊహలకు అందని చాలా సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ను ప్రజెంట్ చేశారు దర్శకుడు nag ashwin. వాటి గురించి ముందుగా తెలియకపోవడంతో తెరపై చూసి అవాక్కవుతున్నారు ఆడియన్స్. మరి కల్కి సినిమాలో ఆడియన్స్ ను సర్ప్రైజ్ చేస్తున్న ఆ ఎలిమెంట్స్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి కల్కి సినిమా స్టార్ కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇప్పటి వరకు చూపించింది ప్రభాస్, amitabh bachchan, కమల్ హాసన్, దీపికా పదుకొణె, దిశా పటాని మాత్రమే. ఇంకా ఈ సినిమాలో టాలీవుడ్ కు సంబంధించిన చాలా మంది స్టార్ కాస్ట్ ఉన్నారట. అందులో ముఖ్యంగా natural star Nani, rowdy hero Vijay Deverakonda, మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్, దర్శక ధీరుడు రాజమౌళి, సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, మృణాల్ కీ రోల్స్ లోనూ కనిపించారు. అలాగే ఒకేసారి టాలీవుడ్ స్టార్స్ ని ఒకే సినిమాలో చూడటం ఆడియన్స్ కు థ్రిల్ కలిగించింది. ఇక కల్కి సినిమా విషయానికి వస్తే మొదటి రోజు ఈ సినిమా భారీ కలెక్షన్స్ రాబట్టే అవకాశం క్లియర్ గా కనిపిస్తుంది. అయితే RRR records ను బ్రేక్ చేస్తుందా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.